అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు సండే సండే స్పెషల్ కోడిగుడ్డు కూర, కోడిగుడ్డు బిర్యానీ చేస్తాను నేను. ముందుగా గుడ్లు ఉడకబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకోవాలి. ముందుగా గుడ్డు కూర చేస్తాను నేను, తర్వాత గుడ్డు బిర్యానీ మళ్ళీ చేస్తాను. గుడ్డు కూరలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలా, బాగుంటుంది గ్రేవీకి. ముందుగా గ్రేవీ కోసం మనం మసాలాలన్నీ ఆడించుకోవాలి. కూరలోకి డైరెక్ట్ వేయకూడదు, ఇవన్నీ ఆడించుకునే దాంట్లోకి మిక్సీ పట్టే దాంట్లోకి వేసుకోవాలి. కొంచెం చెక్క, నాలుగు లవంగాలు, మూడు యాలక్కలు, నాలుగు మిరియాలు, రెండు బిర్యానీ ఆకులు. ఇవి వచ్చేసి రాతి మొగ్గ, రాతి పువ్వు, స్టార్ అనాస. ఇవి టమోటాలతో పాటు ఇవి కూడా మిక్స్ చేసుకుంటే కూర బాగుంటుంది. డైరెక్ట్ వేస్తే తీసి పడేస్తారు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు టమోటాలు వేసుకోవాలి. టమోటా పేస్ట్ వేస్తేనే గుడ్డు కూరలోకి టేస్ట్ బాగుంటుంది. మిక్సీ పట్టి వేసుకోవాలి. కొంచెం పుదీనా, కొద్దిగా మాత్రమే, గ్రేవీ స్మెల్ రావాలంటే కొద్దిగా కొత్తిమీర. ఇవన్నీ నున్నగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోకి పచ్చిమిర్చి రెండు వేసుకోవాలి. అలాగే కొన్ని కట్ చేసి పెట్టుకుని ఎర్రగడ్డలు వేసుకోవాలి గ్రేవీ కోసం. ఇప్పుడు పెనం వేడెక్కింది. కొద్దిగా ఆవాలు చిట్టుపట్లాడాలి. దీంట్లోకి కొద్దిగా జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బాగా వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఎర్రగా అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఈ టమోటో పేస్ట్ దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని ఇది పచ్చివాసన పోయే వరకు గ్రేవీ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి, కలర్ బాగుంటుంది. ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. పక్కన పెనం పెట్టుకొని గుడ్లు వేయించుకునేకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఉడకబెట్టి ఒలిచిపెట్టుకునే గుడ్లు పెనంలో ఉప్పు కారం వేసి వేయించుకోవాలి. ఈలోపు మనము కూరలేకి కావలసినంత కారం పొడి వేసుకోవాలి. చూసుకొని కారము మనకు ఎంత కావాలో అంత వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి కొద్దిగా వేసుకోవాలి, ఇంట్లో తయారు చేసుకునే ధనియాల పొడి. అలాగే రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడు వేసుకోవాలి, కొంచెం ఎంత కావాలో అంత. దీంట్లోకి కొద్దిగా వాటర్ పోసుకోవాలి, గ్రేవీ అంతా ఉడికేకి మనకి ఎంత కావాలో అంత. ఉడికించిన గుడ్లోని ఇట్లా బక్కలు పెట్టుకోవాలి ఫో ఫోర్క్ స్పూన్తో, లేకపోతే పట్ట పట్ట పగులుతాయి.
నూనె వేడెక్కాక కొద్దిగా స్పూను సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసినాక గుడ్లు వేసుకొని వేయించుకోవాలి. ఇట్లా వేయించుకోవాలి గుడ్లన్నీ. ఉప్పు పసుపు బాగా పట్టితే టేస్ట్ బాగుంటాయి కూరలో గుడ్లు. ఇలా ఎర్రగా వేగాలి గుడ్లు, బాగుంటాయి టేస్ట్ కూరలో. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి, ఒక స్పూన్ అంతే. ఒక టీ స్పూన్ చికెన్ మసాలా. ఇప్పుడు ఈ వేయించుకున్న గుడ్లుని దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి అంతే. ఇప్పుడు గుడ్డు కూర బాగా ఉడికింది. దీనిపైన కొత్తిమీర చల్లుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గుడ్డు కూర రెడీ. రండి ఫ్రెండ్స్ తిందాం, సూపర్ టేస్టీ.